Hey all, welcome back to my channel DSR world. ఇది వచ్చేసి భోగి ముందు రోజు సండే నైట్ అనమాట. ఇంకా ఊరు వచ్చేసాము ఆ రోజే. ఇంకా ఊరు వచ్చిన తర్వాత ఫస్ట్ భోజనం చేసుకొని ఆ తర్వాత ఇంకా ముగ్గులు వేయడం స్టార్ట్ చేసాము. అత్తయ్య ముగ్గేస్తూ ఉంటే నేనేమో కలర్స్ వేస్తూ ఉన్నాము. వీళ్ళేమో భోగి చిన్ని చిన్ని భోగి మంటలు వేస్తున్నారు. అది భోగి కాదు, అంటే దోమలు ఉంటాయి కదా, సో వాటికల్లా మంట వేసి ఆర్పేసాం అనుకోండి, ఆ పొగకి దోమలు రావని చెప్పి అలా వేసుకున్నాము. ఇక నేను ముగ్గులు వేస్తూ కలర్స్, ముగ్గు కాదు కలర్స్ వేస్తూ ఉంటే మా బుజ్జోడు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు. ఇంకా మా పాప అయితే చూసారా ఎన్ని ముగ్గులేసిందంటే అప్పటికి అన్ని ముగ్గులేసింది. మమ్మీ నీకేమి రాదు నేనే వేస్తానని చెప్పి తెగ వేస్తుంది అనమాట ముగ్గులు. అందుకే తనకు ఒక దాని మీద కలర్స్ వేసి ఇచ్చేసాము. ఇంకా తన పాటలు తను పడుతూ ఉంది. బుడ్డది ఇలా చేస్తూ ఉంటే నాకు కొంచెం కామెడీగా అనిపించింది. ఏంటంటే ఓం బొగ బొగే బొగ బొగే అని ఒకటి వస్తుంది కదా, సో ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గుర్తొచ్చింది అనమాట అలా చేస్తూ ఉంటే. ఫైనల్గా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. కలర్స్ వేసిన తర్వాత మా అత్త మళ్ళీ డెకరేషన్ చేసుకుంటూ వెళ్తుంది. ఇంకా అందరం బయటే ఉన్నాం అనమాట. ఉన్న వాళ్ళమంతా కాపలా అనమాట. మేము ముగ్గేస్తూ ఉంటే మా వాళ్ళంతా కాపలా, మా కాపలాగా వీధి కుక్క కూడా వచ్చేసింది. ఇంకా ముగ్గేసి అయిపోయిన తర్వాత మా మామయ్య అయితే ముగ్గేసుకునేదానికి బయట లైట్ కూడా ఫిక్స్ చేశారనమాట, ట్యూబ్ లైట్.
ఏం చేస్తున్నావు రిషి?
చాలని చెప్పానా?
ఇంకా ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి మా ముగ్గు అయితే ఇలాగే. ఇలా నేను ముగ్గేసి ఎన్ని రోజులు అవుతుందో, అమ్మ వాళ్ళ ఇంట్లో భలే వేసేదాన్ని అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత వేయడం లేదు, నాకు ఛాన్స్ ఇవ్వట్లేదు. మా వదిన బాగా వేస్తారు, మా పెద్ద వదిన. సో వదిన వేసేస్తారు, అత్తయ్య వేసేస్తారు. ఇంకా మనకు టైం దొరకదు అనమాట, వాళ్ళే వేసుకుంటూ ఉంటారు. ఇక్కడేమో మా వాళ్ళేమో పడకలు వేసేసారా, మా వాడైతే వెళ్ళి రచ్చ చేస్తున్నాడు. అంత లోపల ఒక చిన్న స్లీప్ వేసాడు, ఇంకా వాడికి నిద్ర పట్టలేదు అనమాట. వెళ్ళిపోయి ఇంకా వాళ్ళ డాడీని కలిపెడుతున్నాడు, ఆడుకుందాం రా డాడీ అని. వాళ్ళ డాడీ ఏమో స్పందించను కూడా స్పందించాడు. మా వారు వచ్చేసి తీసుకో తీసుకో అంటాడు. చిన్నోడు ఎలా వస్తాడు చెప్పండి, పెద్దోళ్ళే మాట వినరు, ఇంకా అంత బుడ్డోడు ఏమి వింటాడు. ఇంత లోపల పవర్ కట్ అయ్యింది. అబ్బా ఇంకా చికాకులో ఇంకొక చికాకు అనమాట. ఇంకా పవర్ కట్ అయ్యిందంటే చాలు ఈ మస్కిటోస్కి పండగే పండగ కదా. ఇంకా అలా కాక బయటకైతే వచ్చేసాం. అప్పుడు వచ్చేసి చూడండి 11:25 అయింది అనమాట. ఇంకా చింటి భోగి వేసుకున్నాము. ఆ దోమలకి ఆ చలికి భరించలేక ఇది వేసుకుని అందరం చుట్టూరు నించో ఉన్నాం అనమాట. అప్పుడు కొంచెం వెచ్చగా అండ్ దోమలు తగలకుండా ఉంది. మా వాడైతే ఎలాగో నిద్రపోలేదు కాబట్టి వాడేం హ్యాపీగానే ఉన్నాడు. మా ఆయనేమో రాలేదన్నమాట, పడుకో ఉన్నాడు. ఆ దోమలకి ఎలా పడుకున్నాడో ఏమో. ఇంకా నైట్ చాలా లేట్ అయిందనమాట పవర్ వచ్చేటప్పుడు. ఇంకా పవర్ వచ్చింది, వెళ్ళి పడుకున్నాము. ఇంకా మార్నింగ్ మా వాళ్ళేమో మళ్ళీ భోగి వేసేసారు. మమ్మల్ని వచ్చేసి 6కో 6:30కో లేపారనమాట మా వారు. 6కి లేపినట్టున్నారులేండి. ఇంకా రెడ్డి భోగేసుకుందారని చెప్పేసి ఇంకా నేను పాప మా బుడ్డోడు ముగ్గురం లేచి వచ్చి భోగేస్తున్నాం. ఆ లోపలికి భోగేసేసి మా అత్తయ్య వాళ్ళు ఆ కోడిని కోసేసి మా అత్తయ్య అయితే స్టవ్ మీద కూడా పెట్టేస్తున్నారు. నేను వచ్చి చూసేటప్పటికి మా అత్తయ్య స్టవ్ మీద కూడా పెట్టేస్తున్నారు. సో సూపర్ ఫాస్ట్గా ఉన్నారనమాట. నేను ఇక్కడ చైర్ వేసుకొని కూర్చోన్నా, అందుకే మా వాడు అస్సలు చేతిలో నిలవటం లేదు. ఎంతసేపు నించొని ఉంటే చాలు మా వాడికి, ఏమన్నా నించొని కనిపిస్తే చాలు వాళ్ళకి చేతులు జాపేస్తాడు అనమాట వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడానికి. పిల్లలంతా అంతే కదా, ఎవరు ఎత్తుకొని ఉంటే వాళ్ళతోనే ఉంటారు. ఇంకెత్తుకోగానే హ్యాపీగా కామ్ అయిపోయాం. మా పాప చేసే పనులు చూస్తుంటే ఎక్కడ కాలు కాల్చుకుంటుందో, చేతులు కాళ్ళు కాల్చుకుంటుందో అని భయం వేస్తుంది. సో ఈ మా వదిన వచ్చేసి ముగ్గేసి రెడీ కూడా అయిపోయారు. సో వాళ్ళు బయటకు వెళ్తున్నారనమాట, అందుకే త్వర త్వరగా అన్నీ చేసుకొని రెడీ అయిపోయి ఉన్నారు. మా వాడైతే ఈసారి మంచిగా ఎంజాయ్ చేశాడు అనమాట. ఎందుకంటే వాడిని ఎత్తుకొని తిరగడానికి కావాల్సినంత మంది ఉన్నారు, పిల్లలందరూ పండగకి వచ్చారు కాబట్టి మొత్తం ఉన్నారనమాట. ఈ చేతులు మారితే చేతులే అనమాట, అందరి చేతుల్లో మంచిగా తిరుగుతూనే ఉన్నాడు. నేను కూడా అమ్మ వచ్చి ఎత్తుకుపోండి అమ్మ అని చెప్పి వాడిని ఇంట్లోనే ఉంచలేదన్నమాట. సో ఎవరు వస్తే వాళ్ళకి తీసుకెళ్ళిపోండి తీసుకెళ్ళిపోండి, ఎందుకంటే వాడు ఉన్నాడంటే నన్ను చిన్న పని కూడా చేసుకోనివ్వడు. తింటున్నా వచ్చేస్తాడు, ఏదైనా పని చేస్తున్నా వచ్చేస్తాడు, అలా అనమాట. ఇంకా మేమైతే లోపలికి వచ్చేసి పిండి రుబ్బేస్తున్నాం అనమాట. మా అత్తయ్య చెప్పాను కదా కర్రీ చేసేసారని, ఇంకా మేము పిండి అయితే రుబ్బుతున్నాము. ఈరోజు స్పెషల్స్ వచ్చేసి గారెలు అండ్ నాటుకోడి పులుసు. మేమైతే దోశ తినేవాళ్ళమే, అందరూ దోశలేండి మ్యాక్సిమము. ఇక్కడ ఏంటంటే ఎక్కువ మంది ఉంటాం కాబట్టి సో దోశ ఎంతమంది కానీ పోస్తామని చెప్పి సో ఎక్కువగా మాత్రం వడలే వేసుకుంటాం అనమాట. వడలు నాటుకోడి పులుసు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది కదా. ఇక పిండి రుబ్బడం ఒక టాస్క్, పిండి కలపడం ఒక టాస్క్ అంటే అన్నిటికన్నా పెద్ద టాస్క్ ఏంటంటే ఆ రుబ్బిన రోల్ని కడగడం అనమాట. అసలు చిన్న టాస్క్ కాదు, ఎప్పుడు నేను కడగలేదు, ఈరోజు మాత్రం నాకే అనమాట. అంటే ఎవరు లేరు కదా, ఇంకా అత్తయ్య నేనే ఉన్నాము. ఇంకా ఈసారి టాస్క్ ఇది నాకే అనమాట. అంత టార్చర్ అనిపించిందో, అందులో అక్కడ ఉంటుంది కదా నీళ్ళు కింద పోకుండా కడగాలి, మన వల్ల అస్సలు కాదనమాట. అలా అలా కడిగాను. ఇంకా మా పాప అయితే మంచిగా ఫ్రెష్ అయిపోయింది అనమాట. భోగి నీళ్ళు పోసుకోవాలి కదా, పిల్లలందరికీ భోగి నీళ్ళు అయితే పోసాము, మేము కూడా పోసుకున్నాం. ఇంకా మా అత్త అయితే వడపిండి చేస్తే చక్కగా బయటకు వెళ్ళిపోయి వడలు అయితే వేస్తున్నారు. మా అత్తయ్య భలే వేస్తారండి, పెద్ద పెద్ద వడలు బాగుంటాయి. ఇలా పిండి రుబ్బుకొని వేసుకుంటే వడలు ఎంత బాగుంటాయో, మిక్సీలో వేస్తే అంత బాగా అనిపించవు కదా వడలైతే. సో యమ్మీ యమ్మీ వడలు, నాటుకోడి పులుసు. మా కోళ్ళన్నీ అయిపోయాయండి. లాస్ట్ టైం మీకు చూపించాను కదా, నా కోళ్ళన్నీ అయిపోయాయి తెలుసా. ఏంటంటే వైరస్ వస్తుంది కదా, సో అలా వచ్చేసి అన్ని తెగులు అంటారు. సో ఆ తెగులు వచ్చి అన్నీ చనిపోయి ఈసారి అయితే మా అత్తయ్య కోళ్ళు కొనుక్కొని వచ్చారనమాట బయట నుంచి. ఏం చేయలేం. ఇందాక చూపించాను కదా, అదైతే మాదే అనమాట. ఇంకా అది ఇంకోటి ఉందన్నమాట. ఇవేమో కొనుక్కొని వచ్చారు ఈరోజు తినేవైతే. ఇంకా వీళ్ళందరేమో మంచిగా అయిపోయింది కదా తినేస్తున్నారు. నేనేంటంటే దేవుడు పెట్టుకొని తిందామని చెప్పేసి వచ్చి ఇంకా పూజ చేసేసుకున్నాను అనమాట. మా బుజ్జోలకి ఏమో రేగిపళ్ళు అన్నీ రెడీ చేసి పెట్టేస్తున్నాను. ఇక్కడ here is my plate. వడలు ఒక్కటే వేసుకున్నాను, కర్రీ వేసుకోలేదు అనుకుంటున్నారా? ఈ కోడి మాత్రం నా కోసమే వెయిట్ చేస్తూ ఉందన్నమాట నేను తినడం కోసం. ఆ రోజు మండే కాబట్టి నేను నో నాన్ వెజ్, అందుకని సో నాకు ఉత్త వడలే అనమాట. ఇదిగోండి మా పిల్లలందరూ భోగిపళ్ళు పోసేసుకున్నారు. ఇక్కడ చూడండి పక్కన చూసారా, నాకు కూడా పొయ్యి నాకు కూడా పొయ్యి అని చెప్పి భోగిపళ్ళు పోయించుకుంది. ఇది వచ్చేసి ఇంకా భోగి రోజు నైట్ అనమాట. ఇంక ఈరోజు నేనే పూనుకున్నాను ముగ్గేయాలని చెప్పేసి వేసాను అలా ఇలాగా. చెప్పాను కదా మన వల్ల కాదు ఈ ముగ్గు పిండితో వేయడము, వంక టింకరగా వచ్చింది. సో ఫైనల్గా అయితే నేనైతే ఈ ముగ్గు వేసేసాను అనమాట. ఎలా ఉంది ముగ్గు, నచ్చిందా? అవి కూడా నేనే వేసాను వైకుంఠాలు.
బాగుందా? నాకు వైకుంఠాలు ఒకటే నచ్చే, ముగ్గేమో నచ్చలేదు. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ డే అయితే మా పాప తెగ కష్టపడిపోతుంది అందరికి వాటర్ పోయడము. సో తనేదే అనమాట పనంతా. చూసారా ఎంత కష్టపడిపోతుందో, పైన అంతా పాప మసైపోయి. కష్టం తెలుస్తుందా మీకు?
ఓయ్ ఏం చేస్తున్నా? ఉఫ్ ఊదుతున్నా? అయ్యో
సరిపోతుంది దానికి, నిండగా పోసేసా.
సరిపోతాయిలే.
మా వాడిని పిల్లలకి అప్పచెప్పేసాను కదా, వాళ్ళైతే మా వాడి చేత డిఫరెంట్ టాస్కులు చేపిస్తున్నారు. చూడండి దాని మీద నిలబెట్టేశాడు. ఇంకా విరిగిపోతే ఇంకేమన్నా ఉందో చూడండి ఎలా ఎగురుతున్నాడు. ఎక్కడ నించున్నావా అనేది కాదు, ఎగరడం మా వాడికి చాలా ఇంపార్టెంట్. ఆ వైఫర్స్ ఎక్కడ పోతాయో అని భయం వేసింది. ఇంకా మా పాప రెడీ అయిపోయి ఇంకా తన కైట్ కూడా తీసుకొని సో తన పనిలో తను ఉందన్నమాట. ఇంకా పొంగల్ రోజు మాత్రం మంచిగా చేసుకుంటూ ఉంటారు. భోగి రోజు నార్మల్, కనుమ రోజు నార్మల్ కదా. పొంగల్ మాత్రం పెద్దలకి అలా పెట్టుకుంటూ ఉంటారు. సో మా అత్తయ్య వాళ్ళు ఏం పెట్టరనమాట పెద్దలకి, జస్ట్ దేవుడికే పెట్టుకుంటారు. మంచిగా నామాలు ఇలా అన్నం పప్పు రసం ఇవి చేసుకునేసి అవే పెడతారనమాట. మా చిట్టోడికి బొట్టు పెడదాం రా బాబు అని అంత ట్రై చేస్తుంటే అస్సలు పెట్టించుకోవట్లేదు. ఈసారి టెంపుల్కి వెళ్ళినప్పుడు మంచిగా తెచ్చేసుకుందాం అనుకున్నాం, నామాలు పెట్టేది ఉంటుంది కదా, సో అలా అలా పెట్టేస్తే అయిపోతుంది కదా అనేసి వాడికి పెట్టడం ఎంత కష్టమైందో. ఈసారి అయితే పూజారి డ్యూటీ మా ఆయన తీసుకున్నారనమాట. ఎప్పుడు మామయ్య కూర్చుంటారు అక్కడ. ఈసారి అయితే మా వారైతే తీసుకొని అందరికీ నామాలు పెడుతున్నారు. హియర్ మేమిద్దరం ఇదిగోండి నామాల్లో గుండుల్లో భలే ఉన్నాం కదా, మా రెండు గుండ్లు. ఫైనల్గా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరము సాంబ్రాణి వేసేసుకుంటున్నాం దేవుడికి. మా పాప అయితే కొంచెం ఇక్కడ లిటిల్ బిట్ ఓవర్ యాక్షన్ చేస్తుంది. అంటే ఒక్కొక్కసారి చేస్తూ ఉంటాం కదా, అలాంటి ఓవర్ యాక్షన్ అనమాట. ఏదో చేయలేనట్టుగా కొత్తగా అన్నట్టుగా, లేదంటే ఓ తెగ మొక్కేస్తుంటుంది దేవుడికి. ఈరోజు ఇదనమాట మా సింపుల్ పూజ అయితే ఇలా చేసేసుకున్నాము. మీరు ఎలా చేసుకుంటారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మా వాడు చూసాడా, రౌడీ రౌడీ బేబీ అనాలి ఏమనుకోవాలి. కరెక్ట్గా పూజ టైం అప్పుడు నిద్రపోయాడు. ఇంకా ఉయ్యాల్లో వేసామా చూసారా ఎలా పడుకో ఉన్నాడో. నేను అందుకే ఉయ్యాలు అస్సలు వేయడం లేదు, బట్ ఇక్కడ మా పాప వేపించుకుందనమాట. ఇంక అలా అయిపోయింది. సో మార్నింగ్ టిఫిన్ కూడా అన్నమే తినేసాము. ఇంకా ఆఫ్టర్నూన్కి వచ్చేసి ఇలా దొండకాయలు కట్ చేసుకొని నాకు ఇలా తినాలనిపించింది. ఇంకా అలా కట్ చేశాను. నా ఫింగర్స్ చూడండి ఎలా అయిపోయాయో. నాకు అలానే తినాలని ఇష్టం అనమాట, దొండకాయలు బాగా క్రిస్పీగా చేసుకొని ఇంకా అలా ఏర్పాటు చేసుకొని ఇంకా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ పిల్లలు వచ్చేసి వాళ్ళ కైట్స్తో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. మా పాపకి ఇందాక ఒక కైట్ ఉంది చూసారా, మళ్ళీ వెళ్ళి ఇంకొక కైట్ తెచ్చుకుంది. అసలు అదేంటో తెలియదు కానీ మా పాపకి రెయిన్బో కలర్ అంటే భలే ఇష్టము. సో అలా రెయిన్బో కలర్ తెచ్చుకొని కైట్తో ఆడుకుంటూ ఉంది. సో నా దొండకాయ ఎంత దొండకాయలు వేసాను చూసారా, ఎంత అయిపోయాయి. నాకు ఇంకా క్రిస్పీగా ఇష్టం. అదేంటో అవనే అవ్వలేదు ఆ రోజు మాత్రము.
ఇంకా ఇంకొంచెం కొత్త గెస్ట్లు వచ్చేసారు అనమాట సంక్రాంతి రోజు. మా చిన్నత్తయ్య, పెద్ద వదిన అండ్ వీళ్ళిద్దరు వచ్చారనమాట. మా వదిన వచ్చేసి భోగి రోజే వచ్చింది, నేను చూపించినట్లేదు, అంటే ఇంకా తర్వాత వ్లాగ్ తీయలేదు కదా, జస్ట్ మార్నింగ్ క్లిప్సే తీసారనమాట. ఇంకా అంతే, ఈ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఏం ఉండదు. ఇంకా మా అత్తయ్య వచ్చేసి తింటూ ఉన్నారు. నేను తింటూ ఉంటే వీడియో తీస్తే నాకు దిష్టి పడుతుంది అంట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి తోటకి వెళ్తున్నాం. మా తోటకి. నాకు పెళ్ళై ఇప్పటికి 6 ఇయర్స్ అవుతుంటే ఇది సెకండ్ టైం నేను తోటకి వెళ్ళడం. లాస్ట్ టైం కూడా అడిగి అడిగి తీసుకెళ్ళాను అనమాట. నన్ను తోటకి తీసుకెళ్ళవా, నాకు తోట చూపివా అంటే అప్పుడు తీసుకెళ్ళి చూపించారు. సో ఈరోజు అడగకుండానే తీసుకెళ్తున్నారు.
ఏం రిషి మిస్ అయిపోయావు?
మిస్ అయిపోలేదు, అత్తతో వస్తా ఉన్నా. అత్త నా వెనకాల ఫాలో అవ్వాలి.
చిన్నగా నాన్న.
పిల్లలు చూసారా ఎంత పెద్దవాళ్ళలాగా బిహేవ్ చేస్తారంటే వామ్మో వాళ్ళకి అన్నీ తెలుసు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఫైనల్గా అయితే మా తోటకైతే వచ్చేసాము. ఇంకా వచ్చిన ప్రతిసారి నిమ్మకాయలు తీసుకెళ్ళాలి కదా, సో వచ్చి నిమ్మకాయలు అయితే పిక్ చేసుకుంటున్నాము. లాస్ట్ టైం కూడా వీళ్ళందరూ వచ్చి తీసుకొచ్చారు కదా నిమ్మకాయలు, అప్పుడైతే గోంగూర అదంతా ఉండింది. బట్ ఇప్పుడైతే ఏమీ లేదనమాట, జస్ట్ నిమ్మకాయలే ఉన్నాయి. ఇంకా ఉన్న నిమ్మకాయలన్నీ కోసుకుని ఒక చిన్న సంచిలో వేసుకొని అయితే వస్తూ ఉన్నాము. ఇంకా మా ఆయన అయితే అస్సలు రాడు తెలుసా తోటకి. ఎందుకు రావు అన్నామంటే ఆ నిమ్మకాయలు తప్పితే ఇంకేం ఉండవు, ఏమైనా చెట్లు ఏమంటే ఈయనే వేయరు అని చెప్పేసి రాడనమాట. ఆయన బలవంతం మీద కొన్ని కొన్ని వేసున్నారు మా అత్తయ్య వాళ్ళు, చిన్న చిన్న చెట్లు, బట్ అవన్నీ చూపించేందుకు అవ్వలేదన్నమాట. సో ఇంకా వీడియో లెంత్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి చిన్న సాలన్నమాట. ఇది వచ్చినప్పుడు మామయ్య వాళ్ళు వస్తూ ఉంటారు కదా అక్కడ కూర్చునేదానికి అలా అని చెప్పేసి అలా చిన్న సాల్లాగా వేసుకున్నారు. ఒక రూమ్ కడితే బాగుంటుంది అని ఫీల్ అవుతున్నాం అనమాట మేము కూడా. మంచిగా ఒక రూమ్ ఉంటే మా ఆయన అదే చెప్తున్నారు, ఒక రూమ్ కట్టేసుకుంటే బాగుంటుంది, ఎప్పుడన్నా వచ్చినప్పుడు తోటలో వండుకుందాం అనేసి.
బుల్లెమ్మ బుల్లెమ్మ Bull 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 bull.
ఇక్కడ చూసారు ఇలా హోల్స్, ఇందులో ఏదో పురుగులు వస్తాయంట, బుల్బుల్ బుల్లెమ్మ అనమని.
ఏం రావాలా?
ఏదో పురుగు వస్తుంది ఇన్సెక్ట్, ఏదో ఇన్సెక్ట్ వస్తుంది అంట, చూద్దాం.
నేనైతే అది అంటూనే ఉన్నాను, ఒక్క పురుగు కూడా రాలేదు. నాకు చిన్నప్పుడు గుర్తుంది కానీ ఇలాంటివి ఉంటాయని, బట్ ఏమనేదన్నా గుర్తు రావట్లేదు అనమాట. మా కోడలు వచ్చేసి అనక్క అనక్క వస్తాయని చెప్పి నాకైతే అనిపిస్తూనే ఉంది, ఒక్కటి కూడా రాలేదు.
పెట్టినవి ఉంటాయి.
మొత్తం గడ్డే ఉంది. సో లాస్ట్ టైం ఏమో దున్నిచ్చారు, బట్ మళ్ళీ వచ్చేసింది అనమాట. ఈ తోటలు చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి కదా. ఇక్కడ ఏదో పెద్ద పని చేస్తే వెళ్తూ ఉన్నాను చూడండి, ఫైనల్గా చెప్తాను ఏమైందనేసి. ఇక్కడ కొబ్బరి చెట్టు ఉందన్నమాట. మామయ్య కొబ్బరికాయలు ఉన్నాయంటే మా ఆయన వెళ్ళి చూసేసి వచ్చాడంట. లేవు అన్నాడు. వెళ్ళి చూసి రాపోండి ఉన్నాయంటే వచ్చామన్నమాట. బట్ ఏం లేవు, కొబ్బరికాయలు ఎవరో కొట్టేశారనమాట, కోసుకొని వెళ్ళిపోయారు. ఏదో ఒక 8 కాయలు 8 ఉన్నాయి అన్నారనమాట మామయ్య. బట్ ఏం లేవు ఫైనల్గా, ఒక 2 చిన్నవి ఉన్నాయి అంతే. సో ఎవరో తెంపుకెళ్ళిపోయినట్టున్నారు. ఇదిగో ఒక కొబ్బరి మట్ట కూడా అలా పడిపోయింది చూసారా కిందకి. ఇంకా ఇంటికి వచ్చేటప్పటికి పిల్లలు ఏమో కైట్స్తో ఆడుకుంటున్నారు. నేను ఏదో ఆ కైటులు లాగుదామని చూస్తే అదేదో ఒక 100 కిలోమీటర్స్ అవతలకి వెళ్ళిపోయిందండి ఆ కైట్. నా వల్ల కాలేదు, ఎంతసేపు లాగానో నేను కూడా కైట్తో ఆడుకుందాం అనేసి. అప్పుడు కైట్స్ ఏం లేవు, అన్నీ అయిపోయాయి అనమాట. అస్సలు నా వల్ల కాలేదు, ఇంకా నా వల్ల కాదురా బాబోయ్ మీరు తీసుకోండి అని చెప్పేశాను.
ఇంకెక్కడ నైట్ అయితే డిన్నర్ స్టార్ట్ చేసాము. మా మరిది కూడా వచ్చేసాడు అనమాట. అందరు కనుమ రోజుకి మాత్రం అందరూ వచ్చేస్తూ ఉంటారు. భోగి రోజు కొంతమంది, సంక్రాంతి రోజు కొంతమంది, కనుమ రోజుకైతే మాత్రం ఇల్లు ఫుల్గా అయిపోతుంది. మేము మాత్రం భోగి ముందు రోజు వచ్చేస్తామన్నమాట. ఇక్కడ నైట్ లంచ్ తింటాను. మా వాడు ఎంత క్వైట్గా తింటున్నాడా అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. అసలు ప్లేట్ ముందంటే లాగేస్తారు కదా పిల్లలు, బట్ మా వాడు ఏందో తింటూ ఉన్నాడు. ఇంకా ఆ రోజు చేసిన పప్పు రసం వేసుకొని నేను చేసిన దొండకాయ ఫ్రై అనమాట. ఆ దొండకాయ ఫ్రైని మేము దాచిపెట్టుకోవడం చూసి వామ్మో చికెను మటన్ కూడా దాచిపెట్టుకోర్రా బాబు అని చెప్పేసి అందరూ ఫీల్ అయిపోతూ ఉన్నారనమాట. ఇంక ఇది నెక్స్ట్ డే కనుమ రోజు అనమాట. కనుమ రోజు నో పూజస్ నో ఏమి, జస్ట్ తినడమే. ఇంకా ఆ రోజు నేను తింటాను కాబట్టి సో నేను ఇంకా అత్తయ్య దోసకేస్తా అన్నారు. బట్ ఇంకా చాలామంది ఉన్నారులే అత్తయ్య వద్దు వడే చేసుకుందాం అని చెప్పేసి ఇంకా వడ చేస్తున్నాను. ఇక్కడ పిండి రుబ్బే వాళ్ళు మాత్రం ఒకరు మాత్రం మారరు అనమాట అక్కడ ఆ ప్లేసు. మా ఆయన కంపల్సరీ అక్కడ ఉంటారు. మా చిన్న వదిన తీసుకున్నారు. ఈరోజు వంటకు కూడా మనిషి మారారు. మా చిన్నత్తయ్య వంట చేస్తున్నారనమాట. తమ్ముడు చూసారా ఎంత ఒద్దిగ్గా పిండి రుద్దుకుంటున్నారో. ఇక్కడ ఈ డ్యూటీ మాత్రం మారదు. మా అత్తయ్య వడలేస్తూ ఉన్నారు. మండే కూడా వడలే తిన్నారు కదా అనొద్దు, ఎందుకంటే ఇంతమంది ఉన్నవాడికి దోశ అనేది అస్సలు వల్ల కాదు. అందులో నాకు వడే తినాలనిపించింది, నేను మిస్ అయ్యాను కదా అందుకని చెప్పి వడలే వేసుకుంటున్నాం. మళ్ళీ అందరు దోశ అడిగారు కానీ ఇంతమందికి దోశలు పోయాలంటే చెప్పండి ఎక్కడ అవుతుందా. ఇదిగోండి ఇక్కడ కర్రీ అయితే రెడీ అవుతా ఉందన్నమాట. నాటుకోడి పులుసు ఉంటుంది, ఎలా చేసినా కానీ నాటుకోడి కూర చాలా బాగుంటుంది కదా. ఇంకా ఫైనల్గా అయితే నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందరం ప్లేట్లు పట్టుకొని ఉన్నాం అనమాట. ఇక్కడ చూడండి నేను ముసుగేసుకున్నాను, అది ఎందుకు అలా వేసుకున్నానో తెలియదు. మంచిగా అందరం కూర్చొని తింటున్నారు. మా వదిన పక్కన కూర్చొని అక్క నేను కామెంట్ చేస్తున్నాను అనమాట, వదినకి ఫీవర్ కదా అందుకని వదిన తింటావా వదిన తింటావా అని చెప్పేసి పక్కనే కూర్చున్నాను. ఎప్పుడు మా వాళ్ళు వచ్చి ఎప్పుడు తినేదే చూపిస్తావు పనులు చేసే చూపివా అన్నారు. ఇంకా అందుకే తీసుకొచ్చి వీడియోస్ తీస్తున్నా, ఎందుకంటే చెప్పిన పిల్లనే వీడియో తీయాలన్నమాట. నేను అక్కడ బట్టలు ఉతుక్కుంటా అంటే అక్క నువ్వు ఎప్పుడు తింటవే చూపిస్తావు మరి పనులు చేసేది చూపివా అనింది. అందుకే తననే వచ్చి బాగా మెన్షన్ చేస్తున్నాను. చూడండి చూడండి మా పండు ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే మంచిగా స్క్రీన్ షాట్లు తీసి అందరికీ షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు తెలిసి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చూస్తూ ఉంటారు, చూసి మంచిగా షేర్ చేసుకోండి. ఇక్కడ నేనైతే మా పిల్లల బట్టలు ఉన్నాయి కదా, సో అవన్నీ వాష్ చేసుకుంటూ ఉన్నాను. వాషింగ్ మిషన్లో వేయాల్సినవి కాకుండా మిగిలినవి ఉంటాయి కదా అవన్నీ. ఇంకా వాళ్ళ తాతయ్య వచ్చేసి బుడ్డోడిని ఆడిపించుకుంటూ ఉన్నాడు. మా వాడికి ఒక వడిచ్చేసామన్నమాట. సో ఏదన్నా ఇచ్చేస్తే చాలు వాడు దాన్ని అంతు చూస్తాడనమాట కొంచెం సేపు, ఆ తర్వాత వస్తాడు మన జోలికి. ఇక్కడ పిల్లలు ఆడుకుంటూ సో ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. మా వారికి ఎవరు ఖాళీగా కనిపించకూడదు, ఎవరన్నా ఖాళీగా కనిపిస్తే పని చెప్తారు, ఎస్పెషల్గా వీళ్ళు అనమాట కోడళ్ళు. సో రా కోడళ్ళ నూనె పెడదు అని చెప్పేసి మసాజ్ చేయించుకుంటూ ఉన్నాడు. అబ్బా బాగా చేస్తున్నాను లోపల ఇంకా మా వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు కూడా రెడీ అయిపోయారు అనమాట చేయించుకునేదానికి. అందుకే తటక తటక కొట్టవే అని చెప్పాను. మా వాడు ఫుల్ అల్లరి చేస్తున్నారు, ఇక్కడ ఇచ్చి వెళ్దామని చెప్పి వచ్చాను. మా వదిన వచ్చేసి ఇంకా స్నాక్స్ చేయడం స్టార్ట్ చేసేసారు, మురుకులు అయితే వేస్తూ ఉన్నారు. ఇంకా అక్కడ కొంచెం సేపు ఉండి మళ్ళీ ఇటు వచ్చేసాను. ఇక్కడ వచ్చేటప్పటికి ఫిష్ పులుసు అండ్ ఫిష్ ఫ్రై చేశారనమాట. సంగంకి వెళ్ళి మరీ తీసుకొచ్చారు. అక్కడ చేపలు చాలా బాగుంటాయి. చిరంజీవి గారు కూడా అక్కడ నుంచి బాగా చేపలు తెప్పించుకుంటారంట.
సో ఇంకా నేను ఫిష్ ఫ్రై అయితే వేసుకోలేదు, జస్ట్ ఫిష్ పులుసు వేసుకొని తిన్నాను. ఇదిగోండి నైట్ అయితే మా సెక్షన్ చూసారా చాలా బాగుంటుంది. ఆరు బయట కూర్చొని మంచిగా అన్నీ పెట్టుకొని తింటూ ఉంటాము. ఇంక ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే అనమాట, కనుమ కూడా అయిపోయింది. ఇంక ఇది నెక్స్ట్ డే. మా వారికి కటింగ్ అంటే చాలు ఎంత బాగా కూర్చుంటాడో. పైనాపిల్ మేము వచ్చే రోజు తీసుకొచ్చాం, బట్ ఎవ్వరు తినట్లేదు, ఎవ్వరు తినరు, నువ్వు కట్ చేస్తే తింటారంటే అప్పుడు కూర్చొని కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా మేము ఆ రోజు వెళ్ళిపోయే రోజు కనుమ నెక్స్ట్ డే అనమాట. వెళ్ళిపోయే రోజు అంతా ప్యాకింగ్ చేసుకుంటూ ఉన్నాం. మా అత్తయ్య చేసిన స్నాక్స్ అన్నీ ప్యాక్ చేస్తున్నాం అనమాట. చాలా చేశారు మా అత్తయ్య, మురుకులు, లడ్లు, అరిసెలు, చెక్కలు, ఈ 4 చేశారు. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. మా ఆయన అదే చాలా బాగున్నాయి అమ్మా అని చెప్పి పొగిడేస్తూ ఉన్నాడు. ఇంకా అన్నీ ప్యాక్ చేసుకున్నాను అనమాట. నెల్లూరుకి వెళ్ళి అన్నీ పంచాలని చెప్పేసి ఏవి దొరికితే వాటిల్లో అన్నీ వేసేస్తున్నారు కవర్లలో. ఇక్కడ మా వాడు చూస్తే మా వాడి పనుల్లో ఉన్నాడు. మా వదిన ఎక్కడెక్కడ ప్లేస్ దొరుకుతుందా పడిపోదామా అని చెప్పేసి దాని మీద ఎన్ని ఉన్నాయి తెలుసా దుండ్లు అన్నీ వాటి మీదే పడిపోయింది. అందుకే స్పెషల్గా వీడియో తీశాను. ఈ పండగకి అయితే పాపం మా వదిన అలా పడిపోయాడు, టైఫాయిడ్ అయితే వచ్చింది. ఇంకా టైఫాయిడ్ వస్తే చెప్పనవసరం లేదు కదా, ఇంకా అలానే పడిపోయింది అనమాట. ఇంకా జర్నీ అయితే చాలు నాకు పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది. అసలు నేను బెంగళూరు నుంచి నెల్లూరుకి ఎలా వెళ్తున్నానో, నెల్లూరు నుంచి బెంగళూరుకి ఎలా వెళ్తున్నానో నాకే తెలియడం లేదు. ఎంత జర్నీ చేస్తున్నానో చూస్తున్నారు కదా. అసలు జర్నీ అంతా నాకు ఫుల్ టార్చరే, చెప్పలేను అంత టార్చర్ అనమాట. ఇంక ఇంతటితో నా ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తాను. మీకు కనుక నా ఈ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, comment and subscribe to my channel. Thank you for watching my video. Take care. Bye bye.